హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా రోజుల తర్వాత వీడియో అన్నది పెడుతున్నాను. నెక్స్ట్ మంత్ నుంచి టెట్ డిఎస్సి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదా సర్వీస్ వాళ్ళకి, అంటే సర్వీస్ చేస్తున్న వాళ్ళకి. అయితే ఈ రోజు నేను చెప్పబోయే క్లాస్ ఏంటి అని అంటే సోషల్ మెథడాలజీకి సంబంధించి బిఈడి రిలేటెడ్. ఇది ఏపీ టెట్ కి ఉపయోగపడుతుంది, అంటే టెట్ కి ఉపయోగపడుతుంది, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఈ వీడియో అన్నది ఉపయోగపడుతుంది. అయితే సోషల్ మెథడాలజీకి సంబంధించి సాంఘిక శాస్త్ర బోధన అభ్యసన ఉపకరణాల గురించి చెప్తున్నాను అనమాట. అంటే సాంఘిక శాస్త్ర బోధన ఉపకరణాల ప్రాముఖ్యత, అవి ఏ విధంగా ఉపయోగపడతాయి, అసలు బోధనా ఉపకరణాలు అంటే ఏంటి అన్న దాని గురించి ఇవాళ చెప్తాను. ఇవాళ నుంచి ఇంకా డైలీ వీడియోస్ అన్నది వస్తూ ఉంటాయి, చూడండి. చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడే వీడియోలే ఉంటాయండి. అయితే ఇప్పుడు మనం సాంఘిక శాస్త్ర బోధన ఉపకరణాల గురించి తెలుసుకుందాము. అసలు ఈ సాంఘిక శాస్త్ర అంటే బోధనా ఉపకరణాలు అంటే వేటిని అని అంటాము? వేటిని అంటామంటే సాంఘిక శాస్త్ర బోధనలో ఉపాధ్యాయుడికి ఉపయోగపడే ఏ వస్తువైనా బోధనా ఉపకరణం అనే అనవచ్చు అనమాట. అంటే సాంఘిక శాస్త్రం బోధన చేస్తున్నప్పుడు ఉపాధ్యాయుడికి ఉపయోగపడే ఏ వస్తువైనా అది బోధనా ఉపకరణమే అవుతుంది. అయితే ఈ బోధనా ఉపకరణాలని శాస్త్రవేత్తలు ఏమని నిర్వచించారు, కొందరి శాస్త్రవేత్తలు ఏమని నిర్వచించారో ఇప్పుడు చూద్దాము. ఎడ్గర్ డేల్ అనే శాస్త్రవేత్త ఏమని ఉపయోగించే ఏమని నిర్వచించారు అని అంటే ఈ బోధనా ఉపకరణ ఉపకరణాల గురించి వివిధ బోధన శిక్షణ సందర్భాలలో వ్యక్తుల మధ్య గాని సమూహముల మధ్య గాని భావ ప్రసరణకు దోహదపడి భావ ప్రసరణకు దోహదపడే ఏ ఉపకరణమైనా దృశ్య శ్రవణ ఉపకరణాలే అవుతాయి అని, అంటే ఉపకరణాలే అవుతాయని నిర్వచించారు. ఏ శాస్త్రవేత్త? ఎడ్గర్ డేల్ అనే శాస్త్రవేత్త ఈ విధంగా నిర్వచించారు. అయితే డిక్షనరీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏమని నిర్వచనం ఇచ్చింది అని అంటే దేని వలనైతే అభ్యసన ప్రక్రియ అన్నది జరుపబడుతుందో లేక ప్రోత్సహించబడుతుందో దానిని దృశ్య శ్రవణ ఉపకరణం అని అంటారు అని డిక్షనరీ ఆఫ్ ఎడ్యుకేషన్ నిర్వచనం అయితే ఇచ్చింది. సివి గుడ్ అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే ప్రేరణ, వర్గీకరణ, ఉద్దీపన అనే అభ్యసన ముక్కోణ ప్రక్రియ అన్నది పూర్తి అగుటకు సహాయపడే ఉప ఉపకరణాలు దృశ్య ఉపకరణాలు అని నిర్వచించారు. ఈ ఇవి ముఖ్య ఉప ముఖ్యంగా నిర్వచించిన వాళ్ళు అనమాట ఉపకరణాలని.
ఈ ముగ్గురు అంటే dictionary of education, C V Good, Edgar Dale ఈ విధంగా నిర్వచించారు. అయితే ఇప్పుడు వీటి యొక్క ఆవశ్యకత మరియు ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాము. అంటే ఉపకరణాల యొక్క ఆవశ్యకత మరియు ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాము. ఇప్పుడు చూడండి, ఫలవంతమైన అభ్యసన అన్నది ఉపాధ్యాయునికి ఉపాధ్యాయుని మూర్తిమత్వానికి అంటే ఫలవంతమైన అభ్యసన అన్నది ఉపాధ్యాయుని మూర్తిమత్వము మరియు విద్యార్థి స్థాయిని బట్టి ఉంటుంది. అమూర్త భావనలతో రూపొందించిన పాఠ్యాంశాల అభ్యసనము అంటే పాఠ్యాంశాల అభ్యసనం కొరకు ఉపకరణాల అవసరం ఎంతైనా ఉంది. అంటే ఏంటంటే పాఠ్య పాఠ్యాంశాల అభ్యసనము అవగాహన కోసము ఉపకరణాల అవసరం ఎంతైనా ఉంది. అయితే సాంఘిక శాస్త్రం బోధించే ఉపాధ్యాయుడు తన బోధనా విధానాన్ని అర్థవంతం సంపన్నం చేయడానికి అర్థవంతము సంపన్నం చేయడానికి ఈ బోధనా ఉపకరణాలు అన్నవి ఉపయోగపడతాయి. అయితే బోధనా ఉపకరణాలు అన్నవి వేటిపై ఆధారపడతాయి అంటే బోధనా సూత్రాలపై ఆధారపడతాయి. ఇవి పరిసరాలలోని విజ్ఞానాన్ని వాస్తవికంగాను వైవిధ్యంగాను అభిరుచి కలిగి పాఠ్య విషయంగా అంటే అభిరుచి కలిగిన పాఠ్య విషయంగా గుర్తించడానికి ఉపయోగపడతాయి ఈ ఉపకరణాలు. ఇంకోటి, పాఠ్య విషయాన్ని ఆసక్తికరం చేస్తాయి అన్నమాట. బోధన అభ్యసన సామగ్రి వినూత్న పద వివరణకు సహాయపడతాయి. ఇవి జ్ఞానాన్ని స్థిరీకరించడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇవి విద్యార్థులలో పరిశీలన శక్తిని పెంపొందిస్తాయి. ఇవి విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల సమయాన్ని మరియు శక్తిని కూడా ఆదా చేస్తాయి. అంటే విద్యార్థుల మరియు ఉపాధ్యాయుల సమయాన్ని శక్తిని కూడా ఆదా చేస్తాయి. ఒక శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందిస్తాయి ఏవి ఉపకరణాలు. ఇవి పాఠ్య విషయంలో స్పష్టతను కలిగించే బోధనా అభ్యసనను సులభతరం చేస్తాయి. అంటే పాఠ్యాంశం స్పష్టంగా అంటే పాఠ్యాంశం యొక్క స్పష్టతను ఎక్కువ కలిగింపజేస్తాయి అన్నమాట. మనకంటే విద్యార్థులకి స్పష్టత అన్నది పాఠ్యాంశం గురించి ఎక్కువ వస్తుంది వీటిని ఉపయోగించి కానీ మనం లెసన్ అన్నది చెబితే. వినడం, మాట్లాడడం ద్వారా సరైన భావనలు, వైఖరులు మరియు అభిరుచులను పెంపొందించడము, ప్రశ్నించడము జరుగుతుంది. సాధారణంగా పాఠ్య పుస్తకాల్లోని విషయాలను బోధనా సామగ్రి బలపరుస్తుంది. బలపరచడమే కాదండి, వాస్తవ అనుభవాలను కూడా కలిగిస్తుంది. ఈ బోధన ఉపకరణాలు అన్నవి విద్యార్థుల విసుగును తొలగిస్తాయి అన్నమాట. అంతేకాకుండా ప్రపంచాన్ని మొత్తాన్ని తరగతి గదిలోకి తీసుకొని వస్తాయి. ఇవి వనరుల కొల కొరతను ఎదుర్కోవడంలోని గల ఇబ్బందులను తొలగిస్తాయి. ఇవి విద్యార్థుల్లోని వ్యక్తిగత భేదాలను బట్టి బోధన చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. విద్యార్థుల్లో వ్యక్తిగత భేదాలను బట్టి బోధన అన్నది చేయడానికి ఉపయోగపడతాయి ఉపకరణాలు, అంటే బోధనోపకరణాలు. బోధనోపకరణాలు ప్రేరణ కలిగి త్వరితగతిన అభ్యసనానికి మరియు ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. ఉపయోగపడతాయి అనే కన్నా వీలు కలిగిస్తాయి. ఈ బోధన ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి వీలు కలిగిస్తాయి. ఈ బోధనోపకరణాల ద్వారా మన జ్ఞానేంద్రియాల వినియోగం అన్నది ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ముఖ్యంగా ఇవి అభ్యసన శాశ్వతంగా ఉండేలాగా చేస్తాయి. ఇది బోధనోపకరణాల ఆవశ్యకత. అయితే ఇప్పుడు బోధనోపకరణాల ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాము. ఒకసారి కళ్ళతో చూసిన దానికన్నా వంద సార్లు వినడం దానికంటే విలువ ఎక్కువ అన్నమాట అని ఇలా ఎవరన్నారు అని అంటే వెస్లీ అన్నారు. ఒక విషయాన్ని గురించి వింటే తొందరగా మర్చిపోతాం, అదే చూస్తే అవగాహన చేసుకోగలం, అదే ఆ విషయాన్ని కానీ మనం అనుభవిస్తే జీవితాంతం గుర్తుంచుకోగలుగుతాం. ఇది ఇలా ఎవరు నిర్వచించారు అని అంటే ఈ మూడు మూడు విషయాలు ఇప్పుడు నేను చెప్పింది ఎవరు నిర్వచించారు అంటే జోసెఫ్ జే వెబర్ నిర్వచించారు. అంటే ఒక విషయాన్ని వింటే తొందరగా మర్చిపోతాము, చూస్తే అవగాహన చేసుకోగలం, అదే విషయాన్ని అనుభవిస్తే జీవితాంతం గుర్తుంచుకోగలమని ఈ విధంగా వెబర్ నిర్వచించారనమాట. అయితే చూడడం ద్వారా ఎంత పర్సెంట్ మనకి గుర్తుంటుంది అంటే ఫార్టీ పర్సెంట్ గుర్తుంటుంది, వినడం ద్వారా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గుర్తుంటుంది, స్పర్శ ద్వారా అంటే తాకడం ద్వారా సెవెంటీన్ పర్సెంట్, ఇతర జ్ఞానేంద్రియాల ద్వారా ఫిఫ్టీన్ పర్సెంట్, రుచి భావన ద్వారా త్రీ పర్సెంట్ అభ్యసన అన్నది చేస్తారు. ఈ పర్సెంటేజ్లు గుర్తుంచుకోండి, బిట్స్ లో వస్తాయి, చాలా ఇంపార్టెంట్. సాధారణంగా వన్ పర్సెంట్ రుచి, వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ స్పర్శ, వాసన లెవెన్ పర్సెంట్, వినడం ఎయిటీ త్రీ పర్సెంట్ ద్వారా నేర్చుకుంటారు. బోధన అన్నది ఆసక్తికరంగా ఉంటుంది, వైఖరులు అభిరుచులు అన్నది పెంపొందుతాయి, విద్యార్థుల్లో ప్రేరణ కలుగుతుంది. ఇది సాంఘిక శాస్త్ర బోధనా ఉపకరణాల యొక్క నిర్వచనాలు, ఆవశ్యకత, ప్రాముఖ్యత. ఇది బిఈడి చేస్తున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది, అలాగే టెట్కి డిఎస్సికి ఉపయోగ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఈ లెసన్ అన్నది, ఈ టాపిక్ అన్నది ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ క్లాస్లోని మనము బోధనా ఉపకరణాల వర్గీకరణ గురించి తెలుసుకుందాము. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ కానీ మీరు చూస్తే సోషల్ మెథడాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి, అలాగే టాపిక్స్ ఉంటాయి, అలాగే చైల్డ్ డెవలప్మెంట్ కి సంబంధించి కూడా ఇంపార్టెంట్ బిట్స్, టాపిక్స్, తెలుగు మెథడాలజీకి సంబంధించినవి ఉంటాయి. ఒకసారి ప్లేలిస్ట్ అన్నది చెక్ చేయండి. మరో మంచి టాపిక్ తో మీ ముందుంటాను. Okay, thank you.